హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారము మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. ఆమెన్. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాట ఒక్కసారి మనల్ని మనము దేవుని ముందు ఈ విధంగా ఉంటూ ఊహించుకొనండి. ప్రభువారు రేపు పరలోకంలో నిన్ను బట్టి ఈ విధంగా మాట్లాడినప్పుడు నీ హృదయము ఎంత సంతోషంతో ఉప్పొంగిపోతుంది కదా. ఇక్కడ ప్రభువారు పరలోక రాజ్యం గురించి చెప్తున్నారు. ఒక మనుషుడు దూరదేశమునకు వెళ్తూ తన దాసులను పిలిచి వారి ఆస్తిని ఆయన ఆస్తిని వారికి ఇస్తున్నారు. ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు తలాంతులు, ఒకనికి ఒకటి, ఎవరి సామర్థ్యం చొప్పున వారికి ఇచ్చారు ప్రభు. ఐదు ఇచ్చిన వాడిని చూచి రెండు ఇచ్చిన వాడికి కుళ్ళుకోలేదు, ఈర్ష్యపడలేదు, అసూయ చెందలేదు. అలాగే ఒకటి ఇచ్చిన వాడు కూడా రెండు ఇచ్చిన వాడిని చూసి అసూయపడలేదు. ఎవరి సామర్థ్యం చొప్పున ప్రభు వాళ్ళకి ఇచ్చి ఉన్నారు. అయితే ఆయన చెప్పినారు కదా, నేను దేశాంతరం పోయి వస్తాను, దీనిని తీసుకుని వెళ్ళి వ్యాపారం చేసి మరి ఇంత ఎక్కువగా రెండు రెట్లు సంపాదించండి అని చెప్పి ఉన్నారు. ఆ విధంగా అయిన తర్వాత బహుకాలమైన తర్వాత ఆ దాసులు యజమానుడు వచ్చి వారి యొద్దకు లెక్క చూసుకుంటున్నారట. ప్రభువారు లెక్క అడుగు సమయమునకు ఐదు తలాంతులు తీసుకున్న వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు ఐదు తలాంతులను అప్పగించితివే, అవియుగాక మరి ఐదు సంపాదించా అని చెప్పారు. అలాగే రెండో వాడు కూడా చెప్పాడు. అయితే మూడో వాడు ఒక తలాంతు తీసుకున్నవాడు ఏమంటున్నాడంటే, అయ్యా నేను నీకు భయపడి నీ తలాంతును తీసుకుని వెళ్ళి భూమిలో పాతి పెట్టాను, నీది నువ్వు తీసుకో అంటున్నారు. ఎంత విచారకరమైన విషయం కదండి. అయితే ఐదు తలాంతులు రెండు తలాంతులు రెట్టింపు చేసిన వారిని చూచి ప్రభు ఈ విధంగా అంటున్నారు, భలా నమ్మకమైన మంచి దాసుడా అని, నీ యజమానుని సంతోషంలో పాలు పొందు. అలాగే ఈ యొక్క ఒక తలాంత తీసుకొని భూమిలో పాతి పెట్టా అని చెప్తున్నారు కదా, అతనితో అంటున్నాడు కదా, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయవాడను, చల్లని చోట పంచు పంట కూర్చుకొని వాడనని నీవెరుగుదువా? అట్లయితే నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండును, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకునేందునే అని చెప్పి ఆ తలాంతును కూడా తీసుకొని కలిగిన వానికి ఇచ్చేశారు.
తర్వాత ఇతన్ని తీసుకొని వెళ్ళి చీకట్లో పడవేయమని చెప్తారు, త్రోసివేయమని. సహోదరి సహోదరులారా, మీరు ఒకవేళ ఎక్కడైనా ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నట్లయితే మీరు ఏం చేస్తారు? ఉదయము ఎనిమిదిన్నర నుంచి లేదా తొమ్మిది నుంచి మీ యొక్క సమయము ఆఫీస్ అయిపోయే వరకు మీ యొక్క సమయము, మీ యొక్క సామర్థ్యము అన్నింటి మీద మీ యొక్క బాస్కు అధికారం ఇస్తారు. ఆ విధంగానే మీరు అగ్రిమెంట్ చేస్తారు కదా, ఇంత శాలరీకి నేను ఇక్కడ వర్క్ చేస్తాను, apply all terms and conditions అని. అలాగే దేవుడు మనల్ని ఈ భూమి మీదకి పంపించినప్పుడు కూడా మనందరికీ ఎవరి ఎవరి సామర్థ్యం చొప్పున ఆయన మనకు తలాంతులను ఇచ్చి ఉన్నాడు. దాన్ని మనము రెట్టింపు చేయాలి. ఒకవేళ ప్రభువు మరలా వచ్చి వాటిని అడిగినప్పుడు నీవు సంతోషంగా ఇక్కడ చెప్పిన విధంగా చెప్పినప్పుడు ప్రభువు బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని నిన్ను అడుగుతారు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఆరు ఏడు వచనం చూసినట్లయితే, మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము కనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతుము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందము. పంచిపెట్టువాడు శుద్ధ మనసుతోనూ, పై విచారణ చేయువాడు జాగ్రత్తతోనూ, కరుణించువాడు సంతోషముతోనూ పని జరిగించవలెను. మీ ప్రేమ నిష్కపటమై ఉండవలెను. చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈ లోకంలో ఉన్న వారికి భయపడము కాదు, కానీ పరలోకమందున్న దేవుడు ఎల్లప్పుడూ ఆయన నేత్రం మనల్ని చూస్తున్నదని, ప్రతి దాని గురించి we should accountable to one day అని, దేవుడికి లెక్క అప్పచెప్పుకోవాల్సిన వారమై ఉంటున్నామని జ్ఞానం కలిగి శ్రద్ధ కలిగి ప్రభు ఇచ్చిన సమయమును కానీ, ధనమును కానీ, కుటుంబమును కానీ ప్రతిదాన్ని జాగ్రత్తగా కాచుకోవాలి. కుటుంబ వ్యవస్థలో ఈరోజు ఎంతమంది జాగ్రత్తగా బాధ్యతగా ఉంటున్నారండి? ఒకవేళ మీరు పురుషులైతే తప్పకుండా మీరు మీకు దేవుడు గృహాధిపతి, తర్వాత ఆ గృహములకు శిరస్సు మీరు కాబట్టి మీ బిడ్డల పట్ల, మీ కుటుంబం పట్ల, మీ భార్య పట్ల బాధ్యత కలిగి, ప్రేమ కలిగి వారందరి బాగోగులు చూసుకుంటూ ఉండాలి. మీరు స్త్రీ అయితే అమ్మ సామెతల గ్రంథంలో చెప్పబడినట్లుగా జ్ఞానం గల స్త్రీకి ఉన్నటువంటి లక్షణాలన్నీ మీరు కలిగి ఉండుటకు సాధన చేయాలి. ప్రభు సన్నిధి యొద్ద కనిపెట్టి జ్ఞానమును పొందుకోవాలి. జ్ఞానము చేతనే గృహము నిర్మించబడుతుంది. గృహమును కట్టుకొను జ్ఞానము దేవుడు స్త్రీకి ఇచ్చి ఉన్నాడు. కనుక నీ భర్త ప్రవర్తన ఎందును, నీ భర్తకు నమ్మకంగా ఉండ ఉండుట పట్లను, నీ బిడ్డల పెంపకమందును శ్రద్ధ, ఓర్పు, సహనము కలదానివై నీకు వచ్చిన పరిచర్యను సక్రమంగా చేయవలసిన వారై ఉంటున్నారు. ఇంటిలో కనిపెట్టుకుంటూ ప్రార్థన యందు ఎల్లప్పుడూ మెలకువ కలిగి ఉండాలి.
ఈ లోకంలో మనకు ఏమున్నా ఏమి లేకపోయినా గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అంటాడు కదా, ఆ విధంగా అన్నమాట. మనం సమస్తం మీద దేవుడికి అప్పచెప్పి మన జీవితంలో గాఢాంధకార పరిస్థితులు రావచ్చు, అయినా ఆయన మనతో కూడా ఉన్నాడని విశ్వసిద్దాం. అన్ని వేళలా అన్ని సమల సమయములయందు దేవాది దేవుణ్ణి ఘనపరుస్తూ ఆయన అధికారానికి మన జీవితంలో అప్పచెప్పుకొని ఆయన ఇచ్చినటువంటి టాలెంట్స్ని, ఇచ్చినటువంటి అర్హతలను, తలాంతులను దేవుని కొరకు ఉపయోగించుదాం. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఫలింపజేయునుగాక. మీ తలాంతుల యందు మీరు బాధ్యత కలిగి దేవునికి లెక్క అప్పచెప్పుదురుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, నీ సన్నిధిని నమ్మకంగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. ప్రతిదాని యందు నేను లెక్క అప్పచెప్పవలనని ప్రభువా, నా మాట ఎందును, నా చేతుల ఎందును, నా చూపుల ఎందును పవిత్రత కలిగిన వారమై ప్రభువా నీ సన్నిధిని నిర్దోషమైన చేతులెత్తి నిన్ను ఆరాధించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు భాగ్యం అనుగ్రహించండి ప్రభువా. ప్రభా, కుటుంబంలో పట్ల ప్రభా, భార్య కానీ భర్త కానీ బిడలం కానీ తండ్రి యేసయ్య, ప్రతిదీ కూడా నీకు లెక్క చెప్పాలని బాధ్యత కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఎవరైతే చెడు వ్యసనాలకు బానిసలై ఉన్నారో వారందరినీ విడిపించండి తండ్రి. కుటుంబంలో చక్కగా ఏలువారైనటకు సహాయం చేయండి అప్పా. ఎవరికైనా అనారోగ్యంగా ఉన్న యెడల ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. ప్రభ, మూయబడిన గర్భంలో తెరవండి అయ్యా. నీకు మహిమార్థమై ఆ యొక్క బిడ్డలనిచ్చి దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, ప్రయాణం చేయవారందరినీ క్షేమ గమ్యస్థానం చేర్చండి ప్రభువా. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను, పాలు త్రాగు బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా. సహాయం చేయండి నాయన. వారి వారి అక్కరతల చొప్పున వారికి దయచేయండి. పరిచర్య నూరంతలుగా ఫలింపజేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.